హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. ఇదిగో ఈరోజు సారీస్ అయితే చాలా బాగున్నాయండి. పర్పుల్ కలర్లో అయితే ఎక్సలెంట్ కలర్స్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి ఎట్లా అంటే డైలీ వేరీ కాకుండా మామూలుగా ఇట్లా పార్టీ వేరీగా ఇలా ఇదిగో ఇలా పర్పుల్ కలర్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది మొత్తం పళ్ళు పార్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇదైతే పర్పుల్ ఇష్టపడని వాళ్ళే ఉండరు. ఈ బోనాలకు వచ్చేసి ఇప్పుడు రాఖీ పండగ ఇట్లా అయితే చాలా బాగా సేల్ అయిపోతున్నాయి. ఓకేనా? ఇది ఓన్లీ ఆరు వందల యాభై free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తాను. ఇది కలర్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది, డాట్స్ ఇట్లా వచ్చేసి ఇది వచ్చింది బార్డర్ తోటి ఇట్లా వచ్చింది. ఈ బార్డర్ చూడండి, ఇట్లా మధ్యలో ఇట్లా వచ్చి రెండు బార్డర్లు చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఓన్లీ ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. దీంట్లో వచ్చేసి ఎన్ని కావాలన్నా పర్పుల్ ఉన్నాయి. కలర్స్ అయితే త్రీ కలర్స్ వచ్చినాయి దీంట్లో, త్రీ ఫోర్ కలర్స్ వచ్చినాయి, చూపిస్తాను. ఇది ఇది ఒక కలర్స్ అండి. దాంట్లో సేమ్ బ్లౌజ్ దీంట్లో కూడా అట్లనే ఉంటుంది. ఇదిగో ఇది ఒక దీంట్లో కలర్స్ కలర్స్ ఈ కలర్స్ ఉన్నాయి. ఇది ఇది ఓకేనా? సేమ్ ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇందులో రెడ్, అసలు రెడ్ అయితే అసలు ఇంకా ఏమంటారు చెప్పాలి అన్నది ఏమీ లేదండి. ఎంత బాగుందంటే రెడ్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సూపర్ సూపర్ కలెక్షన్ అండి. కలర్స్ అయితే క్లాత్ అయితే సూపర్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదిగో ఇందులో రెడ్ కలర్. ఇప్పుడు రెడ్ కలర్ సారీస్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా. ఈ సారీ కూడా దానిలాగానే ఉందండి. సేమ్ రేటు కూడా అంతే, ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చినాయి. రెడ్ కాంబినేషన్లో ఇప్పుడైతే బోనాలకైతే ఫుల్గా సేల్ అయిపోతున్నాయండి. ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా? ఆరు వందల యాభై free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తాను. రాదు అన్నదే లేదు. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో ఇందులోనైతే రెడ్ కలర్లో ఎన్ని కావాలన్నా ఉన్నాయి. దీంట్లో వచ్చేసి ఇంకొక కలర్ ఏంటంటే ఇది పింక్ కలర్. దీంట్లో వచ్చేసి పింక్, ఇది సేమ్ బ్లౌజ్ అయితే అలాగే ఉంటుంది. ఇది వచ్చేసి పింక్, పింక్కు కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. ఇలా ఉంటుంది. పింక్ కూడా ఎన్ని కావాలన్నా ఉన్నాయి. దీంట్లో మీకు పింక్ నచ్చినా, పర్పుల్ నచ్చినా, రెడ్ నచ్చినా, ఓకేనా, ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వాయిస్ రికార్డ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓన్లీ ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్.
ఇందులో వచ్చేసి అయితే చాలా బాగున్నాయండి. మొన్న అయితే సూపర్ సూపర్గా సేల్ అయిపోయినాయి. మళ్ళీ స్టాక్ అయితే తెప్పించిన, ఎందుకంటే బోనాలకు చాలా తీసుకుంటారు. ఇవైతే చాలా ఈ లోకల్ వాళ్ళే తీసుకురు అనమాట నాకు. ఇది వచ్చేసి ఇదిగో ఎక్సలెంట్గా ఉందండి. ఇది కూడా బోనాలకైతే చాలా తీసుకురు ఇక్కడ ఊర్లే వాళ్ళు, రాగిబాయి ఇక్కడ నుంచి వచ్చి తీసుకురు. ఇదైతే తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ జార్జెట్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ కాబట్టి చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి ఎక్సలెంట్ క్లాత్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి ఇందులో కూడా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది బోనాలకు నైట్లో కట్టుకుంటే అయితే చెమకా ఇస్తుందండి. ఇది పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. ఇట్లా వచ్చింది ప్లెయిన్ బ్లౌజ్ ఇట్లా వచ్చింది ఇవి దాంతో మెరుపుతోటి. ఓకేనా? ఓన్లీ తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూపిస్తాను. అన్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లోనైతే. సూపర్ సూపర్ కలర్స్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కలర్స్. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? ఇదిగో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. కలర్కే ఫిదా. ఓకేనా? ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఇందులో కలర్స్ అయితే ఒక్కొక్క కలరు చాలా బాగా ఇచ్చింది కలర్ కాంబినేషన్ అయితే. ఇదిగో ఇలా ఇది ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్. ఓకేనా? ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరందరు మాత్రం ఎలా ఉందన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ మరి.